మీరు రెగ్యులర్ గా Flipkart లో స్మార్ట్ ఫోన్స్ కొంటుంటారు కదా, అయితే ఈ న్యూస్ మీకోసమే. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి వీలైనంత మందికి ఈ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి. Very very important alert. Flipkart లో ఒక కొత్త టైప్ ఆఫ్ SCAM బయటకు వచ్చింది. ఒక పర్సన్ జూన్ పంతొమ్మిదో తారీఖున ఒక స్మార్ట్ ఫోన్ కొంటే ఇరవై మూడో తారీఖున ఫోన్ డెలివరీ అయింది. ఆన్ చేసి చూస్తే హీట్ అవడం, బ్యాటరీ డ్రైన్ అవడం లాంటివి అబ్జర్వ్ చేసి ఆ ఫోన్ కి సంబంధించిన ఐఎంఈఐ నెంబర్ తో ఆయా ఫోన్ కు సంబంధించిన వెబ్సైట్ లో వారంటీ చెక్ చేస్తే యాక్టివేషన్ డేట్ జూన్ ఏడు అని చూపిస్తుంది. అంటే పన్నెండు రోజుల ముందే యాక్టివేషన్ అయిపోయింది. లాజికల్ గా చూసుకుంటే ఇంతకుముందు వేరే వాళ్ళకి అమ్మారు, అది వెనక్కి వచ్చింది, మళ్ళీ రీసేల్ చేశారని అర్థం అనమాట. మరి మీరు కూడా ఫోన్లు కొంటుంటారు కదా, మీ ఇంటికి వచ్చిన ఫోన్ బాక్స్ కండిషన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. డ్యామేజ్ అయ్యి ఉంటాం, ఫోన్ మీద గీతలు ఉంటాం లాంటివి ఉంటే మీ ఫోన్ ఐఎంఈఐ నెంబర్ తో ఆయా కంపెనీల లిస్ట్ ఉంటుంది, లిస్ట్ ఒకటి ఇస్తాను నేను మీకు. దాంట్లోకి వెళ్ళి చెక్ చేస్తే అక్కడ పర్చేస్ డేట్ కానీ, యాక్టివేషన్ డేట్ కానీ, ఇన్వాయిస్ డేట్ కానీ ఏదో ఒక పేరు ఉంటుంది. దాన్ని చూడండి. మీరు కొన్నదాంత టాలీ కాకపోతే మాత్రం వెంటనే కంప్లైంట్ పెట్టేయండి. అదే మీరు కూడా Flipkart లో డీల్స్ పెడతా ఉంటారు అంటే నేను పోస్ట్ మ్యాన్ మాత్రమే, ఫ్లిప్కార్ట్ నాది కాదు, అమెజాన్ నాది కాదు. Hope you understand. Information నచ్చితే లైక్ చేయండి.